దేవాలయానికి ఉత్తరవాహిలై పంపానది ప్రవహిస్తూ ఉంటుంది. ఒకే విమాన గోపురం, రెండు విగ్రహాలు ఉండడం ఈ ఆలయం ప్రత్యేకత. 1000 చాళుక్యుల కాలంలో ఈ ఆలయాన్ని నిర్మితమైందంట. ఆ తర్వాత ఎంతోమంది రాజులు వెంకన్న సేవలో తరించిపోయారు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయాన్ని మైలవరం జమీందారులు కట్టించారు. విమాన మండపం, గోపురం, ప్రాకారాలను ధర్మ అప్పారావు 1767 1828 మధ్యన కట్టించారు. అలాగే స్వామివారికి బంగారు ఆభరణాలు, వెండి వాహనాలు రాణి చిన్నమ్మారావు 1877 1902 కాలంలో సమర్పించారు. అత్యంత ప్రాచీనమైన ఈ క్షేత్రం గురించి అనేక పురాణాల్లో ప్రస్తావించబడి ఉంది. పూర్వం ఈ కొండపైన ద్వారకుడు అనే ఒక మహర్షి స్వామివారి పాదసేవకై ఉత్తర అభిముఖంగా కూర్చొని తపస్సు చేయగా, ద్వారకుని తపస్సుకు మెచ్చి స్వామి దక్షిణాభిముఖంగా ద్వాల్మీకిగా మెలిచి పాదసేవ చేస్తున్న భాగ్యం కల్పించారు. స్వామివారి పాదాలను పుట్టలో ఉన్నందువల్ల నిలువెత్తు స్వామివారిని మనం దర్శించుకోలేము. కేవలం నాభి పై భాగం మాత్రమే మనం కనిపిస్తుంది. స్వామివారి పూర్తి మూర్తిని భక్తులకు దర్శన భాగ్యం కలుగజేయాలనే ఉద్దేశంతో 11వ శతాబ్ద కాలంలో ఋషులు తిరుమల నుండి విగ్రహాన్ని తీసుకువచ్చి స్వయం వ్యక్త ధ్రువమూర్తి వెనుక భాగాన్ని ప్రతిష్ఠాపించారు. ద్వారకంలో తపస్సుగా వెలిచిన ధ్రువమూర్తి మరియు తిరుమల నుండి తెచ్చి ప్రతిష్ఠాపించిన ప్రతిష్టమూర్తులు ఇద్దరూ ఒకే చోటున కొలువై ఉండడం వల్ల ఈ క్షేత్రానికి ద్వారకా తిరుమల అని పేరు వచ్చింది. స్వయం వ్యక్త మూర్తిని దర్శించుకోవడం వల్ల మోక్షం సిద్ధిస్తుందని, ఆ తర్వాత ప్రతిష్ఠించబడిన ప్రతిష్టమూర్తిని దర్శించటం వల్ల ధర్మార్థ కామ మోక్షాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మిక. గర్భగుడిలో స్వామివారికి కుడివైపు అర్ధమండపంలో తూర్పు ముఖంగా మంగతాయారు, ఆండాలమ్మవారు కొలువై ఉన్నారు. దక్షిణ భారతదేశంలోనే దక్షిణ దిశగా గర్భాలయం కలిగిన ఏకైక ఆలయం ఇదే కావడం విశేషం. ఈ ఆలయం సాంప్రదాయ ప్రకారం ప్రతి ఏటా వైఖానస ఆగమనం కాలంగా రెండుసార్లు కళ్యాణం జరిగిస్తారు. స్వయంభూమూర్తి వైశాఖ మాసంలో దర్శనమిచ్చారు కావున వైశాఖ మాసంలో సంపూర్ణమూర్తిని, ఆశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించారు కావున ఆశ్వయుజ మాసంలో కన్నుల పండగగా కళ్యాణోత్సవాలను నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారికి అభిషేకం నిర్వహించకపోవటం మరొక విశేషం. కేవలం స్వామివారికి ధ్రువమూర్తులకు మంత్ర స్నానమే జలంతో సంరక్షణగా చేస్తారు. స్వామివారి అభిషేకం నిర్వహిస్తే ఆశ్చర్యకరంగా ఆ పరిసరాల్లో ఎప్పుడూ కనిపించని కొనిజులు అనే ఒక చీమ జాతికి చెందిన ఎర్రటి కీటకాలు వచ్చి చేరుతాయి. ఇక్కడ.
శుక్రవారం అమ్మవార్లకు, శనివారం స్వామివారికి విశేషమైన పూజలు నిర్వహిస్తారు. గర్భగుడికి నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు ఉంటాయి. వీటిలో పెద్దదైన దక్షిణ దిక్కుగా ఉన్న గాలిగోపురం 5 అంతస్తులతో కూడి ఉంది. ఈ గాలి గోపురం ఎదురుగా ప్రవేశ మార్గంలో ముందుగా కళ్యాణ మండపాలు కనిపిస్తాయి. స్వామివారి సన్నిధిలో కళ్యాణం చేసుకుంటామని మొక్కుకున్న వారు ఇక్కడ వివాహాలు చేసుకుంటారు. ఈ మండపం దాటి మెట్లు ఎక్కే తొలి మెట్టు దగ్గర పాదుకా మండపంలో స్వామివారి పాదాలను దర్శించుకొని భక్తులు మెట్ల మార్గం గుండా ముందుకు కదులుతూ ఉంటారు. మెట్ల మార్గానికి ఇరువైపులా దశావతారాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అలాగే స్వామివారి ఆలయ ప్రధాన వారానికి ఇరువైపులా గర్భగుడికి అభిముఖంగా ద్వారకాలోని అన్నమాచార్యుల విగ్రహాలు ఉన్నాయి. ఆలయం ప్రదక్షిణ మార్గం చుట్టూ ఉన్న ప్రహరీ గోడకు 12 మంది ఆలవాల్లో ఉప ఆలయాలు ఉన్నాయి. దక్షిణ మార్గంలో దీపారాధన మండపం, ధ్వజస్తంభం వెనక వైపు ఆంజనేయ, గరుడ స్వాముల వారు మందిరాలు ఉన్నాయి. తూర్పు వైపున ఉన్న ప్రవేశ మార్గం గుండా భక్తులకు కళ్యాణకట్ట ఉంది. ఇక్కడ స్వామివారికి భక్తులు తలనీలాలు సమర్పించుకుంటారు. తూర్పు రాజగోపురం ఎదురుగా నూతనంగా నిర్మించబడిన మండపం అపురూప దేవతామూర్తులతో ఆధ్యాత్మిక భావనను కలిగిస్తుంది. ఈ మండపంలోనే ప్రస్తుతం వివాహాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు స్వామివారిని దర్శించుకోవచ్చు. శని ఆదివారాలు మాత్రం విశేష రోజుల్లోని ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు నిర్విరామంగా భక్తులు దర్శించుకోవచ్చు. ద్వారకా తిరుమలలో గ్రామానికి పశ్చిమాన స్వామివారి పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిని సుదర్శన తీర్థమని, నరసింహసాగరం అని, కుమార తీర్థం అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. సప్త ఋషుల కోరిక మేరకు స్వామి తన సుదర్శనంతో ఈ తీర్థాన్ని ఏర్పాటు చేశారంట. దీనిలోని చక్ర తీర్థం, రామతీర్థం అనే రెండు స్నానఘట్టాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇక్కడ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తెప్పోత్సవం నిర్వహిస్తారు. గోశాలను ఆలయ ధర్మకర్తలు విశేషంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. మొదట ఈ గోశాల ప్రారంభమైనప్పుడు 6 గోవులు మాత్రమే ఉండేవి. ఇప్పుడు 300 గోవులు పైగా ఇక్కడ ఉన్నాయి. శివాలయానికి వెళ్ళే మార్గంలో ఉన్న ఈ గోశాలలో గోపాల బాలికలు విగ్రహము కనురమణీయంగా ఉంటుంది. ఈ మార్గంలోనే గజశాల కూడా కలదు. ద్వారకా తిరుమల క్షేత్రంలో నిత్య అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. ప్రతిరోజు 5000 మంది భక్తుల వరకు ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. కొండపైన స్వామివారి ఆలయానికి వాయువ్య దిశలో కొద్ది దూరంలో కొండ మల్లేశ్వర స్వామి, భ్రమరాంబికాదేవి ఆలయం ఉంటుంది. భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఈ ద్వారకా తిరుమల క్షేత్రానికి క్షేత్రపాలకులు. ఈ శేషాచల కొండ సర్పరాజు అనంతుని ఆకారంలో ఉంటుంది. తలపైన శివుడు, తోకపైన విష్ణువు కొలువై ఉన్నారని చెప్తూ ఉంటారు. ఈ దేవాలయంలో గణపతి, భ్రమరాంబ, మల్లేశ్వర స్వాములు కొలువై ఉంటారు. నవగ్రహ మందిరం కూడా ఉంది. ఘాట్ రోడ్ ద్వారా ఇక్కడికి వాహనాల్లో చేరుకోవచ్చు. స్వామివారి ఆలయంలో దిగువన భీమడోలు నుండి ద్వారకా తిరుమలకు మార్గంలో కుంకుళ్ళమ్మ అమ్మవారి దేవాలయం ఉంది. ఈమె ఈ ఊరి గ్రామ దేవత. కొండపైన స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులు తిరిగి వెళుతూ కుంకుళ్ళమ్మను దర్శనం చేసుకొని కొబ్బరికాయను కొట్టడం ఇక్కడ ఆనవాయితీ. ఈ ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. వెంకటేశ్వర స్వామివారి, జగన్నాథ స్వామి ఆలయాలు ద్వారకా తిరుమలకు 2 కిలోమీటర్ల దూరంలో భీమడోలు మార్గంలో ఉన్నాయి. హవేలీ లింగపాలెం గ్రామ పరిధిలో సుమారు 130 సంవత్సరాల క్రితం పూరికి చెందిన మంత్రరత్న అమ్మాజీ అనే ఒక లక్ష్మీదేవి అమ్మవారు భక్తురాలు ఇక్కడ తమ ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మింపజేసింది. అప్పటి నుండి ఆ గ్రామానికి లక్ష్మీపురం అని పేరు మారుమోగుతూ ఉంది. వారిది పూరి జగన్నాథ మండపం కనుక జగన్నాథ స్వామి వారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర ఆన్వాళ్ళు సన్నిధిలో ఉన్నాయి. కొండ కింద గ్రామంలో సంతాన వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. పుష్కరిణి మార్గంలో ఆంజనేయ స్వామి ఆలయము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ద్వారకా తిరుమల చేరుకోవడానికి జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి బస్సు సౌకర్యం కలదు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు జిల్లా కేంద్రమైన ఏలూరులో దిగి అక్కడి నుండి వయా భీమడోలు లేదా వయా బెంగళూరు మార్గాల ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. రైలు మార్గం ద్వారా చేరుకోవాలనుకునేవారు దగ్గరలో ఉన్న భీమడోలు రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుండి రోడ్డు మార్గాన్న ద్వారకా తిరుమలకు చేరుకోవచ్చు. దూర ప్రాంతాలు భక్తులు వసతి కొరకు కొండ కింద ఉన్న దేవస్థానం వారిచే నిర్మించబడిన అతిథి గృహాలు ఉన్నాయి. ద్వారకా తిరుమల క్షేత్రాలు అనేక ప్రాంతాల నుంచి కాలినడకలు చేరుకొని తమ మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and subscribe, hit the bell icon. Thank you for watching.